అది ఉంది. Praise the Lord, praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ఇది ఒక ప్రత్యేకమైన, అద్భుతమైన కూడిక, స్తుతి కూడిక. ప్రియులు, దైవజనులు, నా ప్రియ మిత్రులు, సేవలో జతపని వారు, దాదాపు 40 నుండి 45 ఏళ్ల వరకు మేము యవ్వనముగా ఉన్నప్పటి నుంచి మరి ప్రభు సమర్పించుకొని సేవలో ముందుకు సాగాము. వారి గురించి సమయం లేదు కనుక నేను క్లుప్తంగా వారి గురించి నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది నాలుగవసారి నేను ఇక్కడికి రావడం. మూడు పర్యాలు ఈ సంఘము ప్రారంభోత్సవంలో వచ్చాను. ప్రేయర్ టవర్ కట్టినప్పుడు అప్పుడు వచ్చాను. మధ్యలో ఉద్యోగ కూటం, సువార్త కూటాలు పెట్టారు ఆయన, అప్పుడు వచ్చాను. మా అన్నయ్య గారు నాకంటే పెద్ద ఆయన, ఆయన వచ్చారు. అలా హైదరాబాద్ నుంచి అనేక మంది ప్రియుల్ని ఆయన ఇక్కడ ఈ సంఘమునకు పిలిపించి వాక్యోపదేశం చేయించారు. నాకు ఆశ్చర్యమైన సంగతి ఏమిటంటే, గత కొన్ని రోజుల క్రితం వీరిని, పాస్టర్ గారిని హైదరాబాద్లో కలిశాను. అమ్మగారు, పాస్టర్ గారు కొంచెం కొంచెం నీరసంగా ఉన్నారు అంతేగాని, ఏం బ్రదర్ అన్నా, బాగున్నాను బ్రదర్, ప్రభు ద్వారా, దేవుని కృప వల్ల బాగున్నాను అని అంటే నేను పర్లేదని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాను. కానీ ఈ వార్త అనుకోకుండా వినడం జరిగింది. నేను నమ్మలేకపోయాను. కానీ ప్రభు తన ప్రియుల్ని పిలుచుకున్నాడు. ఇక చాలు, నా పిలుపుకు లోబడి విధేయుడవై
నాకు సాక్షిగా ఈ లోకంలో ఉండి
అనేకులను నా వైపుకు తిప్పినావు నా ప్రియుడా.
అలిసినావు, సలిసిపోయినావు, చాలు రా, నా దగ్గర విశ్రాంతి పొందుతున్నా అని ప్రభు తీసుకెళ్ళాడు. అందును బట్టి సంతోషిస్తున్నాను. కానీ భౌతికంగా మాత్రం కొంచెం బాధగానే ఉంది. ఏదేమైనా దేవునికి స్తుతులు చెల్లించుకుంటున్నాము. అంత గొప్ప దైవజనుణ్ణి మరి సంఘానికి అనుగ్రహించి అనేకులను మరి రక్షణ మార్గంలో నడిపించుటకు, ఉజ్జీవపరచుటకు దేవుడు ఇక్కడ నియమించాడు. క్లుప్తంగా రెండు మాటలు చూద్దాం. మృతి నొందియు సాక్ష్యము ద్వారా జీవించుచున్న దైవజనుడు. మృతి నొందియు సాక్ష్యము ద్వారా, తన సాక్ష్యము ద్వారా జీవించుచున్న దైవజనుడు. హెబ్రీ పత్రికలో విశ్వాసుల ఒక పెద్ద జాబితా ఉంది. దాంట్లో వారు కూడా ఇదే మాట, అదే నాకు స్ఫూర్తిగా నిలిచింది. మృతి నుండి విశ్వాసము ద్వారా వారు మాట్లాడుతున్నారు. పాస్టర్ పోనుకు గాబ్రియెల్ శామ్యుల్ గారి సంస్కరణ స్తుతి కూడిక. అతడు ఒక దేవుడు ఏర్పరచుకున్న దైవరాజ్య సాధనము, సువార్త ప్రభంజనము, సంఘ కాపరి, దేవుని పిలుపునకు విధేయుడై, దేవుని పిలుపునకు విధేయుడై శ్రమానుభవ ప్రభు సేవకు, శ్రమ అనుభవ ప్రభు సేవకు అంకితమై సామాన్య క్రీస్తు భక్త సుకుమారుడు. యేసురాజ్యవనంలో చిగురించి, పుష్పించి, ఫలించి, విరిగి నలిగి ప్రభు చరణాలపై వాలి విశ్రాంతి తీసుకునేందుకు పరమునకు వెళ్ళిన ఆదర్శ సేవకుడు, దీనదాసుడు. అతడే నా ప్రియమిత్రుడు, క్రీస్తు సేవలో జతపనివాడు, మనందరి ప్రియతమ గాబ్రియెల్ మెలాంగ్టన్ గారు. వీరు భారతదేశ రక్షణ శాఖలో తన వంతు పాల్గొనేందుకు ఇండియన్ ఆర్మీలో పనిచేసి పదవీ విరమణ అనంతరం హైదరాబాద్ ఈసీఎల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న సమయంలో ప్రభువు చేత పట్టబడి దేవుని పిలుపు మేరకు ఉద్యోగానికి రాజీనామా చేశారు. సేవానుభవం నిమిత్తము హైదరాబాద్ హెబ్రోన్ సంఘానికి అనుబంధ సంఘమైన కమలానగర్ హౌస్ ఆఫ్ ప్రేయర్లో పరిచారకునిగా, సువార్తికునిగా నమ్మకమైన సేవ చేశారు. వీరి సతీమణి సహకారం ఎంతైనా ఎన్నదగినది.
పిమ్మట దేవుడు తనకిచ్చిన దర్శనమునకు విధేయుడై సంఘ స్థాపన మందిర నిర్మాణము చేపట్టి తన సొంత ఊరు జొన్నలపాలెం పల్లెసీమలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని పట్టుదలతో ఈ సంఘ నిర్మాణం పూర్తి చేశారు. ఇప్పుడు మన ముందున్న మందిరం. దీనికి ముందు వీరు అయితే హెబ్రోన్ సహవాసంలో మాకు ఏ బైబిల్ కోర్సు అక్కర్లేదు. సహజంగా అందరూ గొప్ప దైవజనులు, భక్త సింగ్ గారి ఆయన పరంపర, ఆయన పునాదిని మరి అలాగే కొనసాగిస్తూ అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా, మేము కూడా నాతో సహా, వాళ్ళకి వేరే బైబిల్ స్టడీ, బైబిల్ కోర్సు అక్కర్లేదు. కానీ మెలాంగ్టన్ గారు ప్రత్యేకంగా ఇక్కడికి రావాలని ప్రభు దర్శనం ఉంది, అందుకోసం ఇక్కడికి వచ్చాడు. ఇండిపెండెంట్ సంఘముగా అతను స్థాపించి సేవ చేయాలనే దృక్పథంతో ACTC Hyderabad Bible theology seminary కళాశాలలో నేను మెలాంగ్టన్ గారు ఇద్దరం ఒకేసారి చేరాము. అది 1984 నుంచి 87 వరకు. దేవుడు ఆ కృప అనుగ్రహించారు. సక్సెస్ఫుల్గా బైబిల్ కోర్సు ముగించాము. కొంచెం లోతైన మర్మాలు కొంచెం వివరణంగా ఉంటుంది కదా అని చదివాము. తర్వాత తొలుత కుటుంబంతో ఆరంభమైన ఈ సంఘాన్ని, తొలుత కుటుంబం తన కుటుంబంతో ఆరంభమైన ఈ సంఘాన్ని అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించి విస్తరింపజేశాడు. వీరి కుమారులు, కోడలు, మనమడు, మనమరాళ్ళు వీరి సేవా పరంపరను కొనసాగించడం ముదావహం. పాస్టర్ మెలాంగ్టన్ గారు స్నేహశీలి, నిరాడంబరుడు, నిగర్వి, సాత్వికుడు, సువార్త పిపాసి, దైవ భీతి గల భక్త శిఖామణి, రాజీ లేని ముక్కుసూటి స్వభావి, సత్యవాది, దేవుని నీతి కోసం శ్రమయైనను హింసయైనను లెక్క చేయక సేవలో వెనుకంజ వేయని స్థిర విశ్వాసి, కార్యసాధకుడు, అవిశ్రాంత దైవరాజ్య వన శ్రామికుడు, మంచి పోరాటం పోరాడిన క్రీస్తు యోధుడు. తన 80 ఏళ్ల జీవన సుదీర్ఘ ప్రస్థానంలో అలసి సొలసి దైవ పిలుపును అందుకుని ప్రభు కౌగిలిలో విశ్రాంతి పొందేందుకు మనందరినీ వీడి నిత్య జీవ రాజ్యానికి, ఆనందమయ తేజోలోకానికి తరలి వెళ్ళిపోయారు. క్రీస్తు ద్వితీయ ఆగమనంలో తిరిగి మనల్ని కలుస్తానంటూ కలుస్తానంటూ వెళ్ళిపోయారు. వీరి సేవా జీవితం భావితరాల వాళ్ళకి స్ఫూర్తినివ్వాలని మనసారా కోరుకుంటున్నాను. విడువబడిన వీరి కుటుంబానికి ప్రభు ఆదరణ కలగజేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక రెండు మాటలు చెప్పి ముగిస్తాను.
మేము దాదాపు ఈసీఐలో 1972, 73, 74 ఆ ప్రాంతంలో కొంచెం అటు ఇటుగా ఇద్దరం చేరాము. ఇద్దరం కూడా సమ వయస్కులమే, కొంచెం కాస్తంత కొంచెం పెద్దవాడిని నేను అంతే. ఎంతో స్నేహంగా ఉన్నాము, ప్రభు సేవలో ఆనందించాము. ఆ రక్షించబడిన కొత్తలో ఎలాగుంటుందో అందరికీ తెలుసు, సేవకులందరికీ తెలుసు. ఆ ఎవరి కాలం ఉంది కానీ ఏ కాలంలో అయినా ప్రభు చేత పట్టబడి ఒక రక్షణ అనుభవం లోనికి వెళ్ళిన తర్వాత ఆ ఆత్మీయ ఆనందము, ఆ రక్షణ ఆనందము అది వివరించడానికి వీలు లేని. సువార్త చెప్పాలనే పిపాస, ఆకాంక్ష, ఆ కసి అలా ఉండేది. అలాగే మేమిద్దరం చేశాము. అంత మాత్రమే కాదు, మా మందిరంలో మరి చాలామంది దైవజనులు అక్కడ హెబ్రోన్ మైన్ చర్చ్ అక్కడి నుంచి కూడా మా ప్రియులు బ్రదర్ ఆండ్రూస్, కురియన్ గారు, వీళ్ళంతా కూడా వాళ్ళతో కలిసి కూడా మేము సువార్త ప్రకటించాము. గ్రామాలకు తిరిగాము, సైకిళ్ళ మీద తిరిగాము, స్కూటర్ల మీద తిరిగాము. అలా దేవుడు వాడుకున్నాడు గొప్పగా. ఆ తర్వాత మేము పనిచేసే కంపెనీలో భోజన విరామ సమయంలో కూడా దాన్ని కూడా వదిలిపెట్టకుండా మేమంతా విశ్వాసులు, క్రైస్తవులు అందరూ కూడా కలిసి ఎక్కడన్నా అక్కడ చెట్టు కింద కంపెనీలో కూర్చొని దేవుని సంగతులు, బైబిల్ విషయాలు మాట్లాడుకునేవాళ్ళు. ఇంకా అది కూడా చాలక కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్స్ కూడా. నేను మెలాంగ్టన్ గారు ఇద్దరు వెళ్ళి వాళ్ళు భోజనం చేసిన తర్వాత కాసేపు కూర్చొని వారితో సువార్త చెప్పేవాళ్ళు. అలా సువార్త విని రక్షణలోనికి వచ్చి సంఘాన్ని స్థాపించి సంఘ కాపరిగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మెలాంగ్టన్ గారి బంధువులు పేర్లు అయితే ఎవరి నాకు చెప్పలేను, చెప్పను కూడా. అలా వారిని కూడా వారిని ఉజ్జీవపరిచి సువార్త చెప్పి పాటలు పాడి ప్రార్థన చేసి వాళ్ళని ఆదరించి, అలా బ్రదర్ ఇవాళ కొంచెం ఖాళీగా ఉన్నారా, ఈవినింగ్ ఉన్నా బ్రదర్ పదండి వెళ్దాం, సైకిల్ వేసుకొని ఇల్లు దర్శించి గృహ కూడికలు చేసి అంత గొప్ప సేవ చేశారు. ఎంత ఉన్నా ముగిస్తున్నాను, టైం లేదు. నేను అక్కడ హైదరాబాద్లోనే బ్రదర్ మహిమలోనికి వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్స్ తోటి హెబ్రోన్ సహవాసంలో మేమున్న మందిరంలో కొందరితో కలిసి నేను మాట్లాడినప్పుడు నా మాటలు పంచుకున్నాను. అదే మాటలు మీతో చెప్తాను.
మామూలుగా సేవకులకు, దైవజనులకి వాక్యంలో చాలా నిష్ణాతులుగా ఉంటారు. సువార్త కానీ, ఉజ్జీవం కానీ, ఏదైనా ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఎంత గొప్పగా చెప్పగలరు మందిరములలో. ఆ పాటలు ఇప్పుడు దాకా మీరు పాడారు, ఎంత ఆనందం ఆ పాటలు, ఆ వాక్యము ఎంత ఇదిగా ఉంటుంది. వాళ్ళకేం బైబిల్ కోర్సు ఏమి లేదు, అయినా అద్భుతంగా జీవముతో కూడిందనమాట, చైతన్యము కూడిందని వాక్యము అలా మందిరంలో ఉంటుంది. అయితే అలాంటి దైవజనులు, సువార్తికులు, సేవకులు బైబిల్ గ్రంథమే కాకుండా చరిత్ర, థియాలజీ, ఫిలాసఫీ ఎంతో గొప్ప జ్ఞానాన్ని పొందిన బైబిల్తో పాటు క్రైస్తవ సంఘ చరిత్ర, దేశ సంఘ చరిత్ర, ప్రపంచ సంఘ చరిత్ర, థియాలజీ, ఫిలాసఫీ అన్నీ తెలిసినప్పటికి కూడాను నా సహోదరుడికి అవన్నీ తెలిసినా తెలియకపోయినా దేవుని నీతి ముక్కుసూటిగా వెళ్ళే మనిషి, సత్య వాక్కు. ఆయన నమ్మకం, దేవుని యెడల నమ్మకం చాలు. నాకు కాస్త కూస్త దేవుడు బాహ్య లౌకిక జ్ఞానం ఇచ్చినప్పుడు కూడాను నేను అక్కడ మీ ముందు ఈ మాట, మంచి మాట చెప్పాలి ఏంటంటే, ఆయన నాకంటే నీతిపరుడు. ఎలాంటి బాగా, ప్రైజ్ the lord. నాకంటే సత్యవాది, నాకంటే పట్టుదల గలవాళ్ళు, నాకంటే సువార్త పిపాసి, నాకంటే మంచి సాక్ష్యం కలవాడు. అలాంటి గొప్ప స్నేహితుడిని, గొప్ప నతిపని వాడిని నేను పోగొట్టుకున్నాను. అయినా ప్రభు దగ్గర ఆనందిస్తున్నాడు. ఈరోజు రేపు మమ్మల్ని కూడా పిలుస్తాడు ప్రభు. ప్రభు దగ్గరికి వెళ్తాం. అంత మంచి సేవకుడిని దేవుడు మీకు ఇచ్చాడు. గొప్ప సేవకుడు. మీకు ఆయన గురించి లోతైన విషయాలు మీకు తెలియవు. చాలా సాత్వికుడు, ఏదున్నా బయటపడడు, చాలా సాత్వికంగా ఉంటాడు. కానీ మొత్తం నిలువెత్తు విగ్రహం ఆయన, క్రీస్తు స్వరూపాన్ని ధరించుకున్నవాడు అలాంటిది గారు. నేను సాక్షిని దానికి. అందుకే చెప్పాను, నాకంటే నీతిపరుడు. కనుక ఈ సేవను కొనసాగించడానికి ఆ రోజు మోషే తర్వాత యెహోషువ, ఏలియా తర్వాత ఎలీషా, అలా పౌలు తర్వాత తిమోతి, వీళ్ళంతా అలా ఆ పరంపరను కొనసాగిస్తూ ఉన్నారు. అనేది ఒక్క మాట చెప్తాను. మా బ్రదర్ యొక్క వాక్యము చాలా కఠినంగా ఉంటుంది, ఏమి రాజీ లేదు, దేవుని వాక్యం ఉండదన్నట్టుగా చెప్తాను.
అది ఆమోసులు అంటాడు దేవుడు, నా ప్రవక్త, నేను పంపిన ప్రవక్త, యెహోవా సెలవివ్వగా ప్రవచింపుకున్న వాడెవడు? సింహము గర్జించను భయపడని వాడెవడు? కనుక దేవుని బిడ్డలారా, తీయని మాటలతో చెప్పగల వాళ్ళు ఉన్నారు, అది కాదు. కానీ ఎవరైతే మరి మన మేలు నిమిత్తం, మన ఆత్మీయ అభివృద్ధి నిమిత్తం వారు ప్రయాసపడుతున్నారు, ఇంతవరకు ఆయన చేసిన సేవ చాలా గొప్పది. అలాంటి గొప్ప దైవజనుడిని నేను, మీరు పోగొట్టుకున్నాము. కానీ ఆ పరంపరను మీరు కొనసాగించాలి. మీరు బాగుగా పరిగెత్తుతున్నారు కదా మీరందరూ. ఏమైంది? ఒకసారి చెప్పాడు ఆయన, ఏమైంది? సత్యమునకు అడ్డగించు వాడెవడు? ఏది ఎవరు? ఏది ఎవరు? నీ సమస్య ఏమిటి? ఈ సమస్యలన్నీ దేవుని మీద వేయండి. క్రీస్తు ఆయన మా కోసం చనిపోయాడు. మన పాప భారాన్ని, మన సమస్తం ఆయనే మోసాడు. యెషయా 53లో చెప్పినట్టు అన్నీ ఆయనే చేశాడు. మనం చేసేది ఏం లేదు. కాబట్టి ఆయన కోసం అన్నీ ఆయన చేసినప్పుడు మనం ఏం చేస్తున్నాం ఆయన కోసం? అది కాబట్టి మన ప్రియులు, దేవుడు ఆయన రక్షించాడు. తిరిగి ఆయన ఆయన రుణము తీర్చుకున్నాడు. సువార్త సేవ చేశాడు, సంఘమును కట్టాడు. మీ అందరినీ కూడా మరి పేతురుతో చెప్పినట్టు, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయుము. దాని అక్షరాల ఆయన నెరవేర్చిన దైవజనుడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. Thank you brother, ఎక్కువ తీసుకున్నాను టైం.
మనందరం నిలబడి ఒక పాట పాడతాం. ఒక్క రెండు చరణాలు ఇంకా కాస్త ముందుకు జరగడానికి.